హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు నేనైతే మా డిన్నర్లోకి ఏం ప్రిపేర్ చేశాను అనేది చూపిస్తున్నాను. ఈరోజు నేనైతే ఆలూ కర్రీ, అరటికాయ పలుము, Chapati అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ఆలు అయితే కట్ చేసుకుంటున్నాను. తర్వాత అరటికాయనైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. తర్వాత ఒకవైపు ఆలుగడ్డలు, ఒకవైపు అరటికాయ అయితే ఉడకడానికి అయితే పెట్టానండి. ఇప్పుడైతే అరటికాయ కాయలలో సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసేసి వాటిని అయితే ఉడకడానికి పెట్టేశానండి. అవి అయితే ఉడుకుతున్నాయి. అవి ఉడికేలోపు నేనైతే ఆలు కర్రీ కోసం అయితే ఆనియన్స్ కట్ చేసుకుంటూ ఉన్నాను. ఆనియన్స్ తర్వాత పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుంటానండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేసుకున్నాను ఆలు కర్రీ కోసము. ఆయిల్ వేసి అందులో కొద్దిగా ఉద్దిపప్పు, కొద్దిగా ఆవాలు వేసి, అవి కొంచెం మంచిపప్పు కూడా వేసానండి. అది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చి కొద్దిగా వేగినాక దాంట్లో పచ్చిమిరపకాయలు అయితే వేసాను. అవి కొంచెం వేగనిచ్చి తర్వాత అందులో ఎర్రగడ్డలు అయితే వేస్తున్నాను. ఎర్రగడ్డలు కొంచెం వేగనివ్వాలండి. లైట్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. దాన్ని ఒకసారి కలుపుకొని తర్వాత అందులో కరివేపాకు అయితే కరివేపాకు అయితే వేసానండి. ఒకసారి కలుపుకున్నాక ఇందాక ఉడికిన ఆలుగడ్డలు స్మాష్ చేసుకున్నానండి. వాటిని దాంట్లో వేసి ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. కలుపుకున్నాక దాంట్లో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసి మళ్ళీ బాగా కలుపుకుంటున్నానండి. ఇప్పుడైతే దానిలో తగినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకొని అంత బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్నాక స్టవ్ని అయితే స్లోలో పెట్టి ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకున్నాను.
తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేశానండి. అంతే అండి, ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే అరటికాయ పళ్ళెం కోసం అయితే చేస్తున్నానండి. ఒక పాన్ పెట్టుకొని నూనె నూనె వేసానండి. అందులో కొద్దిగా ఉద్దిపప్పు, ఆవాలు వేసి అవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలుపుకుంటున్నాను, వేగనివ్వాలండి. అందులో ఇందాక ఉడకబెట్టుకున్న అరటికాయ ముక్కలు అయితే వేసి ఆయిల్లో బాగా కలుపుతున్నాను. అవంతా బాగా మిక్స్ అయ్యాక ఒక వన్ మినిట్ అలానే ఆయిల్లో వేయించుకోవాలండి. తర్వాత దాంట్లోకి నేనైతే శనగలు మిరపొడి వేస్తున్నాను. శనగలు మిరపొడి వేసి అంతా బాగా కలిసేలాగా అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకున్నాక దాంట్లో కొద్దిగా అంటే రెండు తెల్లగడ్డలు అనేది దంచి వేస్తున్నానండి. తెల్లగడ్డలు వేసుకుంటే మంచిగా ఉంటుంది. తెల్లగడ్డలు వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. అంతే అండి, సింపుల్గా అయిపోతుంది అరటికాయ పళ్ళెం అయితే. మా సైడ్ మేము ఇలానే చేసుకుంటాము. తర్వాత చపాతీకి అయితే రెడీ చేసుకుంటానండి. కొద్దిగా పిండి తీసుకున్నాను, అందులో కొద్దిగా సాల్టు, ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. తర్వాత అది బాగా కలిసేలాగా సాల్ట్ ఆయిల్ కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి అయితే కలుపుతున్నాను. అంతా కలిపేసాక లాస్ట్లో కొద్దిగా ఆయిల్ వేసి దాన్ని పక్కకి కలిపేసి బాగా పక్కకైతే ప్లేట్ మూసిపెట్టి పెట్టుకుంటున్నాను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేసామంటే పిండి కొద్దిగా సాఫ్ట్ అవుతుంది. తర్వాత నేనైతే చపాతీలు చేసుకుంటున్నాను. చపాతీలు అయితే రుద్దేది అయిపోయిందండి. ఇప్పుడైతే వాటిని కాల్చుకుంటున్నాను.
ఒకవైపు చపాతీలు చేస్తూ మా కోసం అయితే ముద్ద కోసం అయితే పెట్టుకున్నానండి ఒక పక్క. ఇదేనండి మా నిన్న మా కోసం చేసుకున్న డిన్నరు. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేం చేసుకున్నారు, మా వీడియో ఎలా ఉందనేది కమెంట్ చేయండి. Thank you.